Urinary tract infection or UTI, ఇది మనం చాలా కామన్గా వింటూ ఉంటాం. ఇవాళ యూటీఐ గురించి డిస్కస్ చేద్దాం. నేను Doctor Anusha, consultant nephrologist, working at I Know Hospital, Dilsukhnagar. UTI అంటే infection anywhere in the urinary system. Urinary సిస్టంలో మనకి ఏమి ఉంటాయంటే kidneys, ureter, bladder and urethra ఉంటాయి. So depending upon the which part of the urinary system involved అనే దాన్ని బట్టి UTIs can be lower urinary tract infections or upper urinary tract infections. Lower urinary tract infections అంటే ఎప్పుడైతే యురెత్రా అండ్ బ్లాడర్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందో దాన్ని లోవర్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అంటాం. వన్స్ ఇన్ఫెక్షన్ అనేది కిడ్నీస్ వరకు వెళ్తుంది, కిడ్నీస్ అండ్ యురేటర్స్ ఇన్వాల్వ్ అయితే దాన్ని అప్పర్ యూటీఐ అంటాం అనమాట. బ్లాడర్లో వచ్చే ఇన్ఫెక్షన్ సిస్టైటిస్ అంటాము. ఒక్కసారి కిడ్నీస్ ఇన్వాల్వ్ అయితే, కిడ్నీ ఇన్వాల్వ్మెంట్ ఉన్నప్పుడు దాన్ని పైలోనెఫ్రైటిస్ అంటాం. సో ఇప్పుడు లోవర్ యూరినరీ ట్రాక్ట్ అంటే ఎప్పుడైతే యురెత్రా అండ్ బ్లాడర్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందో వాళ్ళల్లో సిమ్టమ్స్ ఎట్లా ఉంటాయంటే local symptoms, local in the sense యూరిన్లో మంట రావడము, యూరిన్ మాటి మాటికి వెళ్ళాల్సిన అవసరం రావడము, యూరిన్ పోసినప్పుడు ఫ్రీగా వెళ్ళకపోవడము, ఒక్కొక్కసారి యూరిన్లో బ్లడ్ రావడము అండ్ పొత్తి కడుపు సూప్రాప్యూబిక్ పెయిన్ అనేది జనరల్గా చూస్తూ ఉంటాం. మోర్ ఇరిటేటివ్ సిమ్టమ్స్ ఉంటాయి. వన్స్ కిడ్నీ ఇన్వాల్వ్మెంట్ అయ్యి పైలోనెఫ్రైటిస్ ఉన్నప్పుడు ఈ సిమ్టమ్స్తో పాటు సిస్టమిక్ సిమ్టమ్స్ అంటే ఫీవర్ ఉండడము, వామిటింగ్ సెన్సేషన్ ఉండడము, back pain or loin pain or kidney సైడ్లో pain, risk factor for UTI. UTI అనేది మనం చాలా కామన్గా ఫిమేల్స్లో చూస్తాం. ఎందుకంటే female urethra length compare to men చాలా షార్ట్గా ఉంటుంది. షార్ట్ యురెత్రా వల్ల బ్యాక్టీరియా అనేది ఈజీగా బ్లాడర్ వరకు ట్రావెల్ అవుతుంది. అండ్ అలాగే సెక్షువల్లీ యాక్టివ్గా ఉన్నప్పుడు సెక్షువల్లీ యాక్టివ్ ఫిమేల్స్లో యూటీఐస్ అనేది కామన్గా చూస్తాం. అండ్ పోస్ట్ మెనోపాజ్, మెనోపాజ్ అయిపోయి మెనోపాజ్ వచ్చినప్పుడు ఈస్ట్రోజన్ ఎఫెక్ట్ అనేది తగ్గడం వల్ల వెజైనల్ ఏరియా అదంతా డ్రైనెస్ అదంతా ఉండడం వల్ల they are also at risk for getting more repeated episodes of UTI. అలాగే ఏదైనా పుట్టుకతో కానీ అనటామికల్ వేరియేషన్స్ యూరినరీ ట్రాక్ సిస్టంలో లైక్ కిడ్నీలో ఇబ్బంది కానీ యూరేటర్లో కానీ అలా ఏదైనా పుట్టుకతో వచ్చిన అనటామికల్ చేంజెస్ వల్ల ఉన్నప్పుడు కూడా వాళ్ళు యూటీఐస్ రిపీటెడ్గా వచ్చే అవకాశాలు ఉంటాయి. అండ్ అలాగే anywhere in the block like stone కానీ ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు యూరిన్ అనేది ఫ్లో సరిగ్గా లేనప్పుడు యూరిన్ బ్లాక్ జరుగుతుంది, యూరిన్ ఆగిపోతుంది, నిల్వ ఉంటుంది అన్నప్పుడు యూరినరీ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు పెరుగుతాయి. అలాగే మేల్స్లో ఒక ఏజ్ తర్వాత ప్రోస్టేట్ గ్రంథి పెరగడం అని జరిగి బినైన్ ప్రోస్టాటిక్ హైపర్ప్లేషియా BPH అంటాం. అలాంటి వాళ్ళల్లో ఏంటంటే యూరిన్ కంప్లీట్గా ఎంప్టీ కాదు. అలాంటప్పుడు ఆ వాళ్ళలో కూడా, ఆ మేల్స్లో కూడా ఎక్కువగా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి.